హలో ఫ్రెండ్స్, సెకండ్ పార్ట్తో మీ ముందుకు వచ్చేసాను. చూడండి పూజా విధానం ఎలా చేశాను ఏమనేసి. నేను నాకు దగ్గర వినాయకుని విగ్రహం ఉందండి. సో విగ్రహానికి నీలాభిషేకము, పసుపాభిషేకము, కుంకుమాభిషేకము, గంధం అభిషేకము, పాలాభిషేకము. నేను అన్ఎక్స్పెక్టెడ్గా నాకు మిడ్ నైట్ తెలిసిందండి చతుర్దశి, సంకటి చతుర్దశి అని. నేను అప్పటికప్పుడు మార్నింగ్ తెప్పించుకొని చేసుకున్నాను. ఇలా చేయాలని కాదండి, నాకు ఎలా చేయాలనిపించిందో మనస్ఫూర్తిగా స్వామికి ఏం చేయాలనుకున్నానో అదే చేస్తానన్నమాట. నేను గరిక తీసుకొని వచ్చుకున్నాను. ఫ్రూట్స్ కోసం వెళ్ళింటే నాకు అవైలబుల్లో లేవు. సో అందుకనే నేను చూడండి ఫస్ట్ నీళ్ళతో అభిషేకం చేశాను స్వామిని అంతా. తర్వాత పసుపుతో అభిషేకం చేస్తున్నాను. ఆయనకి పసుపుతో అంటే చాలా ఇష్టం కదా, ఆయన పసుపు వినాయక స్వామి కదా, పసుపు అభిషేకం చేస్తున్నాను ఫ్రెండ్స్. మళ్ళీ తర్వాత కుంకుమాభిషేకం చేశాను. నేను ఒకటే నమ్ముతానండి, మనస్ఫూర్తిగా భక్తితో మనం ఏం చేసినా స్వామి అయితే స్వీకరిస్తాడు. ఇది అది అని కాదు, నా మనసుకి ఈరోజు ఇలా చేయాలనిపించింది, అనుకోకుండా అన్ఎక్స్పెక్టెడ్గా చేసేసాను అనమాట. కుంకుమతో అర్చన చేస్తాను, స్తోత్రాలు చదువుకుంటా. ఆ స్తోత్రాలు అంటే ఓం శ్రీ మహాగణాధిపతే నమః, ఓం గం గణపతే నమః, ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః, అట్లా 5 సార్లు 5 సార్లు 11 సార్లు 9 సార్లు అనుకుంటూ అలా అభిషేకం చేసేసాను అనమాట. తర్వాత గంధంతో అభిషేకం చేస్తున్నానండి. చేస్తే ఒకటే ఒకటే చేయాలి. నేను ఇంకా నా దగ్గర అవైలబుల్గా కుంకుమ, పసుపు, గంధము ఉన్నాయి కాబట్టి ఈ 3 పాలు, నీళ్ళు ఇట్లా ఐదు వాటితో స్వామికి అభిషేకం చేసుకున్నాను. మనస్ఫూర్తి చాలా హ్యాపీగా అనిపించింది ఫ్రెండ్స్ ఈరోజు నాకు ఇవి చేసేసాను అనమాట పూజ. యాక్చువల్గా నాకు మిడ్ నైట్ తెలిసింది. ఇంకా మార్నింగ్ మార్నింగ్ నేను అన్న వాళ్ళు చెప్పాను కదా, మా అన్న వాళ్ళు రేణుకల్లం పెడుతున్నారు వెళ్ళాలని. నేను బ్యాగ్ సర్దేసుకున్నా, సడన్గా ఇదంతా ఉంది సర్లే అనేసి దబదబ లేసేసి అంత వర్క్ అంతా కంప్లీట్ చేసేసుకొని నాకు దేవునికి చేసే విధంగా చేసుకున్నాను. చూడండి మళ్ళీ తర్వాత పాలాభిషేకం చేశాను అనమాట. పాలాభిషేకం చేశాను స్వామికి. అంత తొందర తొందర అనుకున్నవి స్పీడ్ స్పీడ్గా చేసినా కూడా చాలా మనస్ఫూర్తిగా చేసుకున్నాను. మనసు హ్యాపీగా అనిపించింది. చేసుకొని ఇంకా టిఫిన్ చేసి మళ్ళీ మా ఇంటికి వచ్చానండి. ఇప్పుడు ప్రజెంట్ నేను మా ఇంట్లో ఉండి వీడియో ఎడిట్ చేస్తున్నాను. మా అమ్మగారు వాళ్ళ ఇంట్లో ఎడిట్ చేస్తున్నాను. ఈరోజు ఇప్పుడు వచ్చాను, నాకు వీడియో తీయడానికి టైం లేదు. సో ఈవినింగ్ కానీ రేపు మార్నింగ్ నుంచి కానీ అందరు బంధువులంతా వస్తారు. రేపు ఎలా ఉంది ఏమనేది నేను బ్లాగ్ చేస్తాను, రేపు వీడియో చేసి పెడతాను. తర్వాత పాలతో అయిపోయిన తర్వాత మళ్ళీ మొత్తం స్వామికి నీలాభిషేకం చేసేసానండి. స్వామిని బాగా నీట్గా కడిగేసి పెట్టేసుకున్నాను. రేపటి నుంచి మళ్ళీ వీడియో తీస్తానండి. ఈరోజు సండే, ఈరోజే స్వామి పూజ చేశాను, ఈరోజే పెట్టేస్తున్నాను అనమాట. సండే రోజే పెట్టేస్తున్నాను. ఓల్గా ఇదనమాట పూజది పార్ట్ 2 అనమాట. చూడండి ఫ్రెండ్స్, మీకు కూడా చాలా మనస్ఫూర్తిగా మంచి జరగాలని, అందరూ బాగుండాలి, అందరితో పాటు మేము బాగుండాలని కోరుకున్నాను ఫ్రెండ్స్. అందరూ హ్యాపీగా ఉండాలని అని కోరుకున్నాను. దేవుణ్ణి అదొక్కటే కోరుకుంటాను ఫస్ట్. అట్లా అంతా క్లీన్గా చేసేసాను తను. మళ్ళీ ఆ పీట, స్వామిని కూర్చోబెట్టే పీట కూడా మొత్తం క్లీన్ చేసేసాను. క్లీన్ చేసి పక్కకు పెట్టి మళ్ళీ నేను అదే ప్లేట్లో అంతా పసుపు వేసుకొని మొత్తం కలిపేసుకొని స్వామికి అంతా పసుపు రాసుకున్నాను ఫ్రెండ్స్. అంటే స్వామికి పసుపు అంటే ఇష్టం కదా, ఆ విగ్రహానికి అంతా పసుపు రాసేసుకొని పీటకి పసుపు రాసేసుకొని బొట్లు పెట్టుకున్నాను. నేను అప్పట్లో స్వామికి నాకు ఇది కావాలి, నాకు ఇది కావాలి, చదువుకునే టైంలో నేను బాగా మంచి మార్క్స్ తెచ్చుకోవాలి అలా ఇలా అనుకున్నాం. కానీ మనకి ఏది మన లైఫ్లో రాసి పెట్టింటే అది జరుగుతుందని మాత్రం అర్థమైంది కొన్ని సిచ్యువేషన్లో, కొన్ని అనుభవం వల్ల. సో అందుకనే నేను నాకేం కావాలో నీకే తెలుసు స్వామి, నేను మనస్ఫూర్తిగా నీకు పూజ చేస్తున్నాను. నేను ఒకటే కోరుకుంటున్నాను, అందరూ బాగుండాలి, అందరితో మేము బాగుండాలి, అందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకున్నాను. అలా స్వామికి అంతా పసుపుతో రాసేసి తర్వాత స్వామికి కూర్చోబెట్టే పీటను కూడా అంతా పసుపుతో రాసేసి పసుపు కుంకుమ పెట్టేసి పూలు పెట్టేసి స్వామిని కూర్చోబెట్టినాను ఫ్రెండ్స్. నేను ఒకటే చెప్తున్నాను ఫ్రెండ్స్, మన దగ్గర ఉన్న వాటితోనే మనం భక్తితో మనస్ఫూర్తిగా స్వామిని మనం మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటే చాలు. మనకు దగ్గర లేదు కదా, చేయలేదు కదా అని ఫీల్ అవ్వద్దండి. మన దగ్గర ఉన్న వాటితోనే స్వామిని చేసేసుకొని హ్యాపీగా ఫీల్ అవ్వండి. పూజ అంతా చేసే స్వామి తప్పులుంటే పూజలు తప్పులుంటే క్షమించండి, నా పూజ స్వీకరించండి, మీరు సంతోషంగా ఉండండి, మమ్మల్ని సంతోషంగా ఉంచండి, అందరూ బాగుండాలి అని కోరుకుంటే మనసు చాలా చాలా ప్రశాంతంగా ఉంటుందండి. ఈరోజు నేను చాలా చాలా హ్యాపీగా ఉన్నాను. నేను లేయడంతోనే హ్యాపీగా లేసేసినాను. తర్వాత వర్క్ అంతా కంప్లీట్ చేసుకున్నాను, స్వామికి పూజ చేసేసుకున్నాను. ఈరోజు సండే, ఊరికనే మార్నింగ్ లేట్గా లేసి అన్నోళ్ళ ఇంటికి వచ్చేద్దాం, పుట్టింటికి వచ్చేద్దాం అనుకున్నాను. కానీ నాకు ఈరోజు స్వామిది అనుగ్రహం ప్రసాదించాడు. నువ్వు నాకు పూజ చేసి వెళ్ళాలి అనుకున్నాడు, చేసేసాను. ఇంకొక విషయం, గంధం పెట్టి బొట్టు పెట్టానండి. ఇంకొకటి, నాకు వినాయకుడు అంటే చాలా చాలా ఇష్టం అండి. నా ఫేవరెట్ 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 గాడ్, నా ఫ్రెండు, నా తండ్రి, నా తల్లి, బ్రదర్, సిస్టర్, ఎవ్రీథింగ్ నాకు నా వినాయక స్వామి. నాకు చాలా చాలా ఇష్టం ఆయన అంటే. ఆయన చాలా ఇష్టం, ఎందుకో తెలియదు కానీ నా ఫేవరెట్ ఫేవరెట్ గాడ్ ఆయన. చూడండి, అలా 5 రకాల పూలు ఉన్నాయి నాకు. 5 రకాల పూలు పెట్టేశాను అనమాట. మళ్ళీ గరిక తెప్పించుకున్నాను, గరిక పెట్టేశాను అనమాట. నేను పెట్టాను, పిల్లలతో కూడా అక్షంతులు పసుపు కుంకుమ వేయించాను, గరిక పెట్టించాను. అభిషేకం వాళ్ళతో కూడా చేపిద్దామంటే వాళ్ళు ఇంకా ఫ్రెష్ అప్ అవ్వడానికి వెళ్ళారు. నేను ఆ లోపల లేట్ అవుతుంది మళ్ళీ అనేసి, మళ్ళీ జర్నీ చేయాలి కదా అనేసి నేను చేసేసాను. తర్వాత వాళ్ళతో గరిక, అక్షంతలు, పసుపు, కుంకుమ, పూలు వేయించాను.
అలా పూలంతా వేసుకున్నాను ఫ్రెండ్స్. నాకు మనస్ఫూర్తిగా చేయాలనిపించేది నేను చేసేసినాను. సో బాగా వచ్చింది పూజ కూడా. నాకు మనస్ఫూర్తిగా చాలా హ్యాపీగా ఉందన్నమాట. ఇంకా నాకు వచ్చిన శుక్లాంబరధరం అవి చేసుకుంటూ చేశాను. ఇంకొకటి స్వామికి ఆకు ఒక్క నాకు ఫ్రూట్స్ చేసుకుందామంటే నాకు తీసుకొచ్చుకుందామంటే నాకు మార్నింగ్ ఇంకా టైం సరిపోలేదు. ఇంకా అందుకనే పక్కన ఫొటోస్ పెట్టినాను చూడండి. స్వామి ఎంత బాగా నిండుగా ఎంత బాగా కనిపిస్తున్నాడు కదా, ఎంత అందంగా. ఇంకా స్వామికి పక్కన దీపాలు పెడదామని మనసుకు అనిపించింది. సో అందుకే ప్రమిదలు తీసుకొని పెట్టేసి నేతితో దీపాలు పెట్టాను, నెయ్యి దీపాలు పెట్టాను స్వామికి. మీకు మొన్న చెప్పాను కదా ఫ్రెండ్స్, దీపం 3 ఎట్లా పెట్టాలనేది ఈ వీడియోలో ఉంటుంది. 3 దీపాలు కలిపి బ్రహ్మ విష్ణు మహేశ్వరుకు సంబంధించి 3 ఒత్తులు కలిపి పెట్టాలి ఒక ప్రమిదలో అనేసి. అలానే అదే నెయ్యి వేసుకున్నాను ఫ్రెండ్స్. తర్వాత కొద్దిగా నేను 5 రకాల నూనె వాడతాను అనమాట, పూజ ఆయిల్. అదే ఆయిల్ కూడా వేసేసి దేవునికి పెట్టేశాను. తర్వాత గంధం పెట్టి మళ్ళీ గంధం బొట్లు, పసుపు బొట్టు, కుంకుమ బొట్టు పెట్టేశాను. ఆల్రెడీ కంచాతుల్లో రెడీ చేశాను అనమాట. సో బాబు స్నానానికి వెళ్ళాడు, వీడియో తీసేయలేక నేను ఈ కంచార్తులు రెడీ చేసేసుకున్నాను. తర్వాత వచ్చిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తున్నాను అనమాట. కంచార్తులలో ఫస్ట్ మనం ఆయిల్ వేసుకున్న తర్వాతనే, ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకున్న తర్వాతనే తర్వాత బొట్లు పెట్టుకోవాలి గంధము పసుపు కుంకుమతో. తర్వాత వచ్చేసి ఒత్తివి 3 కలిపి పెట్టాలి అని చెప్పాను కదా, దీంట్లో చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. చూడండి పెట్టేశాను అనమాట. అలా అందుకే మీకు చూపిద్దామని ఈ వీడియో చేశాను. కడపని ఎలా పూయాలని పార్ట్ 1లో అంతా చూపించాను. ధూపం ఎలా, పసుపు నీళ్ళు చల్లుకోవడం ఇవన్నీ చేశాను అనమాట. చూడండి గంధం బొట్లు పెట్టాను, తర్వాత పసుపు బొట్లు, వాటిపైన మళ్ళీ పసుపును మళ్ళీ కుంకుమ బొట్లు పెట్టాను. ఇంకా నాకు ఫ్రూట్స్ అవైలబుల్ లేవనేసి స్వామికి బెల్లం ముక్కి నైవేద్యం పెట్టాను, తాంబూలం పెట్టాను ఫ్రెండ్స్. ఇంకా టెంకాయ కొట్టుకున్నాను. ఇంకా తాంబూలము, ప్రమిదలు, నెయ్యి దీపము, గరిక, 5 రకాల పూలతో స్వామిని అయితే అభిషేకం చేసుకున్నాను. స్వామిని అయితే ఈరోజు నాకు ఎందుకో స్వామి ఈరోజు మనస్ఫూర్తిగా దీవించాడనిపించింది. ఆయన నా చేతుల మీద చేపించుకున్నందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. తొందర తొందరగా లేచి చేద్దామా వద్దా అనుకున్నాను, కానీ కొన్ని చెప్పారనమాట అలా ఇలా అని. లేదు స్వామి, నేను ఊరికి వెళ్తున్నాను, నేను మార్నింగ్ పూట నీకు చేసేసి వెళ్తాను ఈ పూజ, నాకు నచ్చిన విధంగా నా మనసుకు నచ్చినట్లు నిన్ను నేను పూజించుకుంటాను అనేసి పూజించుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, అలా 3 ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా పెట్టేసి ఒక ప్రమిదలో పెట్టాలన్నమాట. అలా 3 ఒత్తులు కలిపేసి ఒక ప్రమిదలో పెట్టాలన్నమాట. అలా పెట్టాలి. అదే మీకు పోయిన వీడియోలో చెప్పాను, ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాను కదా, ఇప్పుడు వీడియోగా తీద్దాం అనేసి ఈరోజు చతుర్దశి కదా అనేసి పెట్టేస్తున్నాను, చూపిస్తున్నాను వీడియో.
ఇప్పుడిప్పుడే చేస్తున్నాను, మధ్య మధ్యలో వాయిస్ అనేది బ్రేక్ అవుతుంది ఫ్రెండ్స్, కొద్దిగా టెన్షన్ అనమాట. ఇప్పుడిప్పుడే కొద్దిగా మూవ్ ఆన్ అవుతున్నాను. నాకు ఇలాగనే మీరు సపోర్ట్ చేస్తూ ఉండండి. నా వీడియోస్ అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా అమ్మ నాన్నకు కూడా నేను పూలు పెట్టేసి పెడదాం అనుకున్నాను. అమ్మ నాన్న ఫోటో కూడా నేను ఇంట్లో ప్రతిరోజు అమ్మ నాన్నకు ఊదిబత్తీలు వెలిగించుకుంటూ ఉంటానండి. పండగలకి అట్లా చేస్తాను. తర్వాత ముగ్గు పైన కూడా పూలు పెట్టుకున్నాను. ముగ్గు పైన కడపానికి అమ్మవారి పాదాలు వేసాను చూడండి, అక్కడ కూడా పూలు పెట్టేశాను. అమ్మవారి పాదాలకి కడపానికి ఇటువైపు అటువైపు పెట్టేసి ఇంకా పూజ అనేది స్టార్ట్ చేద్దాం అనుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా పూలు పెట్టేశాను. ఈరోజు ఎందుకో చాలా చాలా హ్యాపీగా అనిపించింది. పూజ అంటే నిద్ర లేచినప్పటి నుంచి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఇంకా తర్వాత పూజ స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్. చూడండి, ఊదిగట్లు వెలిగించిన తర్వాతనే కంచ మనం దీపాలు అనేది వెలిగించాలన్నమాట. అగ్గిపెట్టెతో దీపాలను వెలిగించకూడదు. ఊదిబత్తి వెలిగించుకొని ఊదిబత్తితోనే మనము ఒత్తుల్ని వెలిగించాలి. నాకు వెలిగిస్తున్నాను చూడండి అలా. నేను ఇక్కడ స్తోత్రం చదివాను అనమాట. దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం సర్వతామోపహం దీపేనే సాధ్యతే సర్వసంధ దీప నమోస్తుతే. ఇలా 3 సార్లు కానీ 5 సార్లు కానీ అనుకుంటూ దీపాలు వెలిగించాలన్నమాట. మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ నేను దీపాలు వెలిగించేటప్పుడు ఈ స్తోత్రం చదువుకొని దీపాలు వెలిగిస్తానండి. అలాగా ఆడ వినాయకునికి పడబెట్టిన దీపాలు కూడా వెలిగించాను. ఫస్ట్ 2 ఊదిగట్లు ఆది గణపతుడు ప్రథమ పూజ గణపతి కదా, అందుకనే ఆయనకే ఫస్ట్ పూజ ఆయనకే చేయాలంటారు కదా, చేస్తానండి. స్వామికి ఇంకా శుక్లాం భరధరం చెప్పుకుంటూ చేసేసాను పూజ. మళ్ళీ అందరు దేవుళ్ళకి ఊదిగడ్డలు తిప్పేశాను. ఎప్పుడైనా సరే 2 ఉదిగడ్డలు స్వామికి వినాయకునికి తిప్పిన తర్వాతనే, వినాయకునికి సమర్పించిన తర్వాతనే తర్వాత మళ్ళీ మనం ఇంకా మిగతా ఉదిగడ్డలు కానీ అవి కానీ పెట్టాలి. ఈరోజు సంకట చతుర్దశి కదా, స్వామికి 2 ఉదిగడ్డలు వెలిగించి పెట్టేసి మళ్ళీ తర్వాత మిగతా దేవుళ్ళకి అందరూ పెట్టేశాను. మిగతా దేవుళ్ళకి అందరూ ఫ్లవర్స్ అని పెట్టేశాను. తర్వాత మిగతా దేవుళ్ళకు కూడా మళ్ళీ 2 ఊదిగడ్డలు వెలిగించు మళ్ళీ స్వాములకి అందరికీ తిప్పేసి అందరికీ సమర్పయామి చెప్పుకొని దీపారాధన సమర్పయామి చెప్పుకున్నాను, తాంబూలం సమర్పయామి చెప్పుకున్నాను, ప్రసాదం సమర్పయామి చెప్పుకున్నాను, బెల్లం సమర్పయామి చెప్పుకున్నాను. మనం ఒకటి పూజ చేసేటప్పుడు మనం ఏదైతే స్వామికి నివేదిస్తామో పక్కన ఒక గ్లాస్లో వాటర్ కానీ లేదంటే రాగి దాంట్లో వాటర్ కానీ పెట్టుకొని ఫ్లవర్ కానీ ఆకు కానీ పెట్టుకొని ఇట్లా చుట్టూ నేను తిప్పుతున్నాను కదా ఊది బట్టలు ఇట్లా ఇట్లా తీసుకొని ఇట్లా చుట్టూ అనుకోవాలి.
అంటే నా పూజ మీరు స్వీకరించండి. సమర్పయామి అంటే మనం ఫలం పెడితే ఫలం సమర్పయామి, తాంబూలం పెడితే తాంబూలం సమర్పయామి. అలా నేనైతే టెంకాయ కొడుతున్నాను స్వామికి మొక్కుకొని. నారికేలం సమర్పయామి, మనం ఏమి పెట్టినా కానీ అన్నీ సమర్పయామి అని స్వామికి వెళ్ళి చూపించుకుంటూ 3 సార్లు చెప్పాలంట అండి. టెంకాయ కొట్టాను, కొట్టిన తర్వాత నారికేలం సమర్పయామి, తీర్థం సమర్పయామి, అట్లా 3 3 సార్లు అనమాట. తాంబూలం సమర్పయామి అని ఇట్లా నీళ్లు చల్లుకుంటూ చుట్టూ ఆ ఆకుతో తీసుకొని ఆ పువ్వుతో తీసుకొని చుట్టూ ఇలా అనేసి సమర్పయామి అంటే స్వాములకు మనం చేసిన పూజ అందినట్లంట ఫ్రెండ్స్. సో మీరు కూడా చేసేటప్పుడు అలా అనండి. హారతి ఇస్తున్నాను ఫ్రెండ్స్. పూజ అయిపోయిన తర్వాత హారతి ఇచ్చిన తర్వాత నేను 108 స్తోత్రాలు చదివానండి. అష్టోత్తర శతమానవళి చదివాను. ఇంకా వేరే స్తోత్రాలు చదువుదామంటే నాకు టైం సరిపోలేదండి. నేను చదివినాను, పిల్లలతో ఒక స్తోత్రం చదివించాను, వాళ్ళు ఆడే కూర్చొని చేస్తున్నారు. ఇంకా నేను హారతి ఇచ్చాను ఫ్రెండ్స్. తర్వాత పిల్లలకు హారతి ఇచ్చాను. అలా అలా మనం పూలతో కానీ అట్లా కానీ అనుకుని హారతి సమర్పయామి హారతి సమర్పయామి అనేసి అనాలన్నమాట. మనం ఏం పెట్టినా స్వామికి సమర్పయామి అంటేనే వాళ్ళు సమర్పించుకున్నట్లంట. మనం పెట్టేది ఏదైనా వాళ్ళకి సమర్పణ అయినట్లంట అండి. ఇంక నేను స్తోత్రాలు చదువుతున్నానండి. అష్టోత్తర శతమానవళి చదివాను, 108 అష్టోత్తర శతమానవళి అవి కంప్లీట్ అవుతున్నాయి అన్నమాట. అది చదువుతున్నాను. బాబు అయితే వీడియో తీస్తున్నాడు. సో మీరు ఎలా ఈరోజు మీ ఇంట్లో సంకట చతుర్దశి పూజ ఎలా చేశారు ఏమి అని నాతో షేర్ చేసుకోవాలనుకుంటే కామెంట్ రూపంలో చెప్పండి. నేనైతే చాలా చాలా హ్యాపీగా స్వామికి పూజ చేసుకున్నాను. ఆయన మనస్ఫూర్తిగా నా పూజ అందుకున్నాడని నా మనసు నాకు చెప్తుంది. నేను ఎప్పుడు పూజ చేసినా ఇదే కోరుకుంటానండి, అందరూ బాగుండాలి, అందరితో పాటు మేము బాగుండాలని కోరుకుంటానండి. ఎందుకంటే మనం ఏం కోరుకున్నా అవి జరగకపోతే బాధపడతా కూర్చోవాలి, అవంతా ఎందుకు? అదేదో స్వామి మనకి ఏమి ఇవ్వాలో ఆయననే ఇస్తాడు, మనం అడగడం ఎందుకని నేను అడగలేదు. ఎక్కువ ఏదన్నా ఉంటే బాధ అనిపిస్తే షేర్ చేసుకుంటాను స్వామితో నేను, అంతే. అదొకటే కోరుకుంటానండి, మనకేమి ఇవ్వాలో ఆయనకు తెలుసు, ఆయన ఇచ్చేస్తాడు. మనం ఊరికనే అడిగి బావి దొరకకపోతే బాధపడడం ఎందుకు? సో నా వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి నన్ను. మీరు కూడా హారతి తీసుకోండి ఫ్రెండ్స్, నేను ఇస్తున్నాను కదా. నేనైతే ఈరోజు చాలా బాగున్నాను, మనస్ఫూర్తిగా మీరు అందరూ బాగుండాలని దేవుణ్ణి కోరుకుంటున్నాను. బాయ్.